సో మీరు ఇంటరాక్టివ్ సెషన్ లో మీరు ఆల్రెడీ దాని గురించి చదివితే, దాని గురించి ఏమైనా తెలుసుకుంటే కూడా మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. తర్వాత మీరు క్లాస్ వచ్చి
నూతన చట్టాలపై రామగుండం కమిషనరేట్ అధికారులకు, సిబ్బందికి అవగాహన కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంపొందించుకోవాలని కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. జులై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమలులోకి తేనున్న నేపథ్యంలో కేసులు దర్యాప్తు అలాగే విచారణలో పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరి పరిజ్ఞానం కోసం కమిషనరేట్లో శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్లు కమిషనర్ తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రతి పోలీసు అధికారికి, సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన కలిగి ఉంటే రానున్న రోజుల్లో బాధితుల ఫిర్యాదుల స్వీకరణ, ఏఏ సెక్షన్ల క్రింద కేసు నమోదు, స్టేషన్ బెయిల్కు ఎవరు అర్హులు, ఛార్జీషీటు తయారీ, నిందితులకు శిక్షలు ఖరారీపై దర్యాప్తు అధికారుల వ్యవహారం తదితర అంశాలపై కొత్త చట్టంలో మార్పులు చేర్పులు చేశారని అన్నారు. ఇప్పుడు అమలులోకి రానున్న నూతన చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి అంశాలతో శాంతి భద్రతల పరిరక్షణలో మైలు మైలురాయిగా నిలుస్తోందని ఆయన అన్నారు. ఇంతకాలం పాటిస్తున్న పాత విధానాలలో నూతన చట్టాలకు విరుద్ధమైన వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ పాటించకూడదని, నూతన సెక్షన్ల ప్రకారం మాత్రమే కేసులు నమోదు చేయాల్సి ఉంటుందని కమిషనర్ సూచించారు. కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికారులకు, సిబ్బందికి తెలంగాణ పోలీస్ అకాడమీలో నూతన చట్టాలపై శిక్షణ పొందిన అధికారులతో జట్ల వారీగా నెల రోజుల పాటు శిక్షణ కార్యక్రమం ఉంటుందని కమిషనర్ తెలిపారు.
అవసరం. ఇప్పుడు పూర్వం నుంచి మనం చూస్తూ ఉంటే అరెస్ట్ చేసే దగ్గర
Women missing, child missing, women burnt, అది దేనికి కాదు. దానికి ఇంతకుముందు సింపుల్ డైరెక్ట్ మర్డర్ రాస్తున్నాం మనం.
ఉమెన్ మిస్సింగ్ తీసుకురాలేదు.
ఒక సెక్షన్ అని లేదు, హైకోర్టు చదువుకోండి.
మేము కూడా అడిగినాం సార్ దాని గురించే. మ్యాన్ మిస్సింగ్ ఉమెన్ మిస్సింగ్ అంటే దాని డిస్కషన్ వచ్చింది సార్.
వచ్చిందా డిస్కషన్ అట్లా?
దాని కేసు రెడ్డి తీసుకురాలేదు. డైరెక్ట్ ఆ హెడ్లోనే మనం ఎఫ్ఐఆర్ చేస్తాం. అది ఎటు పోతుంది అంటే ఆ ఒకవేళ కిడ్నాప్ కిందకి వస్తే మళ్ళీ మనం ఆ స్టేట్మెంట్ బట్టి ఆ, వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అది చేస్తే దాని సెక్షన్ అప్పుడు దానికి ఒక సెక్షన్ పెడితే.
మనము త్రీ not two IPC అని అంటాం. సో ఇప్పుడు ఏమనాలి, అది three not two by one not two అయింది. వన్ నాట్ టూ కాదు ఇప్పుడు చేస్తారు. So one not two B N S అని అంటాం. వాళ్ళు రాసేది కూడా బిఎన్ఎస్ అని రాస్తారు. సో జూలై ఫస్ట్ నుంచి మీ ఈ చట్టాన్ని, ఈ సెక్షన్స్ ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్, మార్నింగ్ కూడా చెప్పాను నేను, ఏ కన్ఫ్యూజన్ లో ఉండి సో ఇప్పుడు దాని బేసిక్స్ వచ్చింది. సో ఆ సెక్షన్స్ నేను కూడా చదవాల్సి ఉంది, నేను కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో మీకు ఇప్పుడు ఈరోజు క్లాస్లో ఆల్రెడీ పీఓడి చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్ గా ఎట్లా తీసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తీసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెట్టాం. ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ ని మేము తయారు చేస్తాము, objective type question and description question. ఆ టెస్ట్ కూడా ఉంటుంది లాస్ట్ అవర్లో, లాస్ట్ డే, లాస్ట్ అవర్. ఓకే, అందుకని మీరందరూ జాగ్రత్తగా మీరు డౌట్ అనేది ఇంటరాక్టివ్ సెషన్, ఇంటరాక్టివ్ సెషన్ లో ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళ అర్థం కాకపోతే కూడా మీరు రిఫర్ చేయండి. ఇది ఎవరు ఎక్స్పర్ట్ కాదు, మామూలుగా వాళ్ళు బీఓడి చేసిన వాళ్ళు కూడా ఆ, సంవత్సరం క్లాస్ కాంపన్సేషన్. సో మీరు ఇంటరాక్టివ్ సెషన్ లో మీరు ఆల్రెడీ దాని నుంచి చదివితే, దాని నుంచి ఏమైనా తీసుకుంటే కూడా మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. తర్వాత మీరు క్లాస్ వచ్చి.